ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం నాడు ఈ దీపాన్ని వెలిగిస్తే మీ కోరికలు నెరవేరే మార్గాలు తెలుస్తాయి. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అద్భుతమైన శక్తి ఈ నవరాత్రుల్లో ఉంటుంది. శుక్రవారం రేపు విశేషమైన శక్తి కలిగిన రోజు. ఎవరైనా సరే నమ్మికతో, విశ్వాసంతో ఈ తేలికైన ఉపాయాన్ని చేసినట్లయితే వారి మనసులో ఉండే కోరికలు, ఎన్నో సంవత్సరాల నుంచి నెరవేరటం లేదు అనే కోరికలు కూడా నెరవేరే మార్గాలు తెలుస్తాయి, నెరవేరుతాయి. అలాగే మీ ఇంటి నుండి ఏదైనా నకారాత్మక శక్తి మీ ఇంటిలో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ నకారాత్మక శక్తి కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఇంటిలో మీ ఇంటిలో మీరు ఉంటున్న ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. దుఃఖం, దరిద్రత వీటి నుండి బయటపడతారు. అలాగే సంవత్సరం మొత్తం కూడా డబ్బుకు లోటు లేకుండా ఏదో ఒక మార్గం ద్వారా ధనం మీకు అందుతుంది. అలాగే మీ ఇంటిలో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, సైక్యత పెరుగుతుంది, నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అందరిలోనూ పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి. సరైన మార్గంలో మీరు వెళ్ళడానికి దిశానిర్దేశం జరుగుతుంది. చాలా శక్తివంతమైన దీపారాధన. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటు చేయకూడదు, ఎందుకంటే నవరాత్రి సమయం కాబట్టి. అలాగే ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు నవరాత్రుల్లో ప్రతిరోజు చేయవచ్చు. అలాగే మీకు నవరాత్రులు అయిపోయిన తర్వాత కూడా ప్రతి శుక్రవారం నాడు మీరు చేయవచ్చు. రోజు కాకుండా ప్రతి శుక్రవారం నాడు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. నేను ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు చెప్తాను. ఈ వస్తువులు ఉంటేనే చేయండి, లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక సమస్యల మీద వీడియోలు చేశాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడటం మాకు చేత కాదు అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, దాంట్లోకి వెళ్ళండి. మీరు ఏది చేయగలిగితే ప్రయత్నించండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, దానిలో కూడా ప్రతిరోజు వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. చాలామంది కంప్లైంట్ ఏంటంటే, గురువు గారు మీ వీడియోలు నోటిఫికేషన్ రావడం లేదు, మిత్రులరా, మన అంతకుముందు ఏప్రిల్ నెలలో మన ఛానల్ హ్యాక్ అయిన దగ్గర నుంచి అల్గారిథం దెబ్బతింది. అక్కడి నుంచి చాలామందికి, పాత వారికి చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళటం లేదు. కాబట్టి ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ చేసిన బటను అంటే గంట సింబల్ యాక్టివేట్ చేసి ఉందో లేదో, అందులో మీరు చేసుకున్న వారు ఆల్ అనే బటన్ పెట్టండి. నేను ఏది షేర్ చేసినా సరే మీకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే పాత మిత్రులకి మీరు షేర్ చేస్తూ ఉండండి. తేలికైన ఉపాయాలు ఎప్పుడూ కూడా మనం ఏంటంటే బాగా డబ్బు ఖర్చు పెట్టి ఏదన్నా చేస్తే పనులు అవుతాయన్న భావనలో ఉంటాం. సనాతన ధర్మంలో తేలికైన పదార్థంతో ఆ పదార్థాన్ని మనం ఓన్ చేసుకొని, అంటే నమ్మి విశ్వసించి చేసినప్పుడు ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఈ ఉపాయం చేయడానికి మట్టి ప్రమిదలు కానీ పిండితో చేసిన ప్రమిదలు కానీ కావాలి. మీరు మట్టి ప్రమిదలు వాడుకోవచ్చు, పిండితో చేసిన అంటే మనం మామూలుగా గోధుమ పిండితో చేసిన ప్రమిదలు కూడా వాడవచ్చు. అలాగే పసుపు కావాలి, కాస్త తడిపిన పసుపు కూడా కావాలి, పొడి పసుపు కావాలి, అక్షింతలు కావాలి, కుంకుమ కావాలి, ఒక పువ్వు ఉన్న లవంగ కావాలి, ఒత్తులు, తెల్లటి ఒత్తులు కావాలి. ఈ వెలిగించడానికి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ కావాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఉపాయం స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. విశేషమైన ఫలితం వస్తుంది. మీరు నవరాత్రుల్లో చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. అలాగే మీరు శుక్రవారం చేసినా విశేషమైన ఫలితం వస్తుంది. ఎప్పుడు చేసినా ఈ ఉపాయం స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఇది శుక్రవారం ఉదయమైనా చేయవచ్చు, సాయంత్రమైనా చేయవచ్చు. ఇది మీరు దేవుడి గదిలో అంటే మీ ఇంట్లో దేవుడి గదిలో చేయవచ్చు. అలాగే మీరు పూజా మందిరంలో ఎక్కడైనా వెళ్ళారనుకోండి, అక్కడ చే అవకాశం ఉందంటే అక్కడే చేసుకుంటాం. చాలామంది పౌరోహిత్యం చేసేవారు అడుగుతుంటారు. మీరు పౌరోహిత్యం చేసేవారు గుళ్ళో చేసుకోవచ్చు. ఇంటి దగ్గర ఉన్నవారు మీ పూజా గదిలో ఈ ఉపాయం చేయండి. అమ్మవారి స్వరూపంగా ఉన్న దేవుడి పటం అంటే అమ్మవారి పటం లక్ష్మీ కావచ్చు, సరస్వతి కావచ్చు, గాయత్రీదేవి కావచ్చు, ఇలా దుర్గాదేవి కావచ్చు, ఇలా ఉన్న పటం ముందు మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే దుర్గాదేవి పటం ముందు చేయాలి రూల్ ఏం లేదు, అమ్మవారి పటంగా ఉన్నది ఏదైనా చేయవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే మట్టి ప్రమిదలు కానీ పిండి ప్రమిదలు తయారు చేసుకున్న తర్వాత ముందుగా ఒక ప్లేట్ తీసుకోండి. నేను చూపిస్తాను ఏం చేయాలనేది. అంటే మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కొంచెం కొద్దిగానే ఉంటుంది, లెంతీగానే ఉంటుంది. ముందుగా మీరు ఒక ప్లేట్ తీసుకోండి, ఏ ప్లేట్ అయినా పర్వాలేదు, స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు. దానిలో మీరు పసుపుతో స్వస్తిక్ వేయండి. నేను అందుకే ముందు రెడీ చేసి ఉంచాను. ముందు చుక్క పెట్టండి. చూడండి నేను ఎలా గీస్తున్నానో. మీ ఉంగరపు వేలుతో గీయండి. చాలామందికి తెలియనిది ఏంటంటే స్వస్తిక్ని ఎలా పడితే అలా గీయకూడదు. ముందు పాయింట్ పెట్టి తర్వాత మాత్రమే గీయాలి.
ఇలా మీరు స్వస్తిక్ తయారు చేసుకోండి పసుపుతో. తర్వాత మీరు ఏ ప్లేట్ అయినా తీసుకోవచ్చని చెప్పాను, స్టీల్ ప్లేటు, ప్లాస్టిక్ మాత్రం వాడమాకండి. తర్వాత మీరు స్వస్తిక్ పైన కొంచెం పసుపుతో చేసిన అక్షింతలు, అక్షింతలు కూడా విరగకుండా చూసుకోండి, కొద్దిగా వేయండి, స్వస్తిక్ పైన వేయండి. తర్వాత దానిపైన ప్రమిద పెట్టండి. మీకు చూపిస్తున్నాను, నేను ముందే నూనె పోసించాను ఎందుకంటే డిలే అయిపోతుందని. ఇప్పుడు స్వస్తిక్ వేసిన పైన కొంచెం అక్షింతలు వేసి దానిపైన మనం ప్రమిది పెట్టాం. ప్రమిదిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె పోయండి. అలాగే ప్రమిదికి పొడి పసుపు, తడి పసుపు కాదు, పసుపు పెట్టండి ముందు. తర్వాత కుంకుమతో బొట్టు పెట్టండి. ఒక్క దగ్గర పెడితే సరిపోతుంది, మొత్తం పెట్టవలసిన అవసరం లేదు. ఒక్క దగ్గర పెట్టండి. మీరు అమ్మవారికి ఏ ఏదైతే మీరు పూజ చేస్తున్నారో పువ్వులు పెట్టవచ్చు, లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, కుంకుమ పెట్టారు, పసుపు పెట్టారు, కుంకుమ పెట్టారు, తెల్లటి ఒత్తులు వేశారు. ఇప్పుడు దీపం వెలిగించే ముందు జాగ్రత్తగా గుర్తుంచుకోండి, దీని లోపల వెలిగించే ముందు లోపల చిటికెడు పసుపు ఇలా వేయండి. చిటికెడు పసుపు వేయండి. వేసిన తర్వాత వేసిన తర్వాత ఇప్పుడు లవంగ వేయండి. నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ప్రతిదీ కూడా ఉపాయం చేస్తున్నప్పుడు సమయానికి ఆ సమయంలో అది మాత్రమే వేయాలి, అందుకే చూపిస్తున్నాను. ఇప్పుడు లవంగ వేయండి, లోపల వేసా. ఇప్పుడు మీరు మనసులో మనసులో ఇప్పుడు మనం ముందు ఒత్తులు వేయలేదు, ఒత్తులు వేసాం. ఇప్పుడు మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో కోరిక చెప్పుకోండి, కోరిక చెప్పుకోండి. కోరిక చెప్పుకొని ఇప్పుడు దీపారాధన చేయండి. దీపారాధన కూడా మీరు సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. మీకు చూపించడం కోసం మాత్రమే నేను అగ్గిపుల్లతో వెలిగిస్తున్నాను. ఖచ్చితంగా సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఒత్తులు కూడా విడివిడిగానే ఉండాలి, ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇప్పుడు మీరు ఈ దీపాన్ని అమ్మవారి ముందు పెట్టారు. ఇప్పుడు ఏం చేయాలి? దీపం వెలిగిన తర్వాత మీరు ఇప్పుడు దుర్గా అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ, మీకు వీలైతే లలితా సహస్రనామం కానీ మీరు ఏదైనా చదువుకోవచ్చు. అలాగే మీకు చదవడం రాదు, అప్పుడు ఏం చేయాలి? ఏకనామాన్ని, అమ్మవారి నామాన్ని, లక్ష్మీదేవి నామాన్ని కానీ దుర్గాదేవి నామాన్ని కానీ మీరు ఏకనామం తీసుకొని ఒక నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి.
తర్వాత మీరు నమస్కారం చేసుకొని వెళ్ళిపోవచ్చు. రెండవ రోజు ఈ దీపం కొండెక్కిన తర్వాత రెండవ రోజు అంటే శుక్రవారం నాడు చేశారు. రెండవ రోజు మీరు ఏం చేస్తారంటే కింద వేసిన అక్షింతలని అలాగే ఈ లోపల నూనెలో ఉన్న ఒత్తులు లవంగని తీసి ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. ఏదైనా చెట్టు అంటే తులసి మొక్క కాకుండా ఏదైనా మొక్క మొదల్లో వేయండి, పూల మొక్కలు కూడా వేయవచ్చు. మీరు ప్లేట్ని తర్వాత శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ ఉపాయాన్ని ప్రతి శుక్రవారం కూడా చేయవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి శుక్రవారం కూడా చేయవచ్చు. సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు లేకుండా మీకు ధనం వచ్చే మార్గాలు తెలుస్తాయి. మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరే మార్గాలు తెలుస్తాయి, నెరవేరుతాయి కూడా. మీకు జాతకరీత్యా రాహు ఇబ్బందులు ఉన్నా మన జాతకంలో త్వరగా పనులు కావు. గురువు నీచంలో ఉన్నా త్వరగా పనులు కావు. ఈ సమయంలో నవరాత్రి సమయంలో మీరు ఈ దీపారాధన చేయటం వల్ల మీ జీవితం వరుసగా అవకాశం అంటే శుక్రవారం, రేపు శుక్రవారం మొదలుపెట్టి కంటిన్యూ చేయండి. అలాగే ప్రతి శుక్రవారం చేయండి. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, ఇది గుర్తుంచుకోండి. ఆహార నిబంధన పాయింట్ ఆఫ్ వ్యూలో మాంసం తినవద్దు, మద్యం సేవించవద్దు, సిగరెట్ తాగవద్దు, ఇవి గుర్తుంచుకోండి. అలాగే ఆ రోజు మీరు ఎవరైనా సరే అంటే నిత్య దీపారాధన చేసేవారు నిత్య దీపారాధనతో పాటు ఇది కూడా సపరేట్గా చేసుకోండి, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీరు ఏ ప్లేట్ అయినా వాడమని చెప్పాను, అదే ప్లేట్ వాడాలని అనుమానం ఉంటుంది. మీరు ప్రతి వారం కూడా వేరే ప్లేట్ వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా పరిపూర్ణ నమ్మక విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ మనసులో ఉన్న కోరికలు ఇరవై నాలుగు గంటల్లోనే తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.